అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక అసెంబ్లీలో ఇప్పటికే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారనమాట. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఎవరికి డబ్బులు వేస్తామని చెప్పింది, ఎవరికి డబ్బులు వేయమని చెప్పింది అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనమైతే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక దీంతోపాటు ఇప్పటికే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. మరి పీఎం కిసాన్ డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ కింద ఎవరికి డబ్బులు పడతాయి, డబ్బులు పడనటువంటి వారు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి కూడా అసెంబ్లీలో ఏం తీర్మానించారు, ఏ తేదీ నుంచి మనకి యొక్క డబ్బులు వేయబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఒకటే హామీ ఇచ్చారు. సంవత్సరానికి మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మేము ఇరవై వేల రూపాయలు అందిస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైనా భారీ శుభవార్తనైతే చెప్పారనమాట. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేసేందుకు కట్టుబడి ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క పథకాలను అయితే అమలు చేయబోతున్నాం. మరి కొంచెం లేట్ అయితే అవుతుంది అని చెప్పడం అయితే జరిగింది. ఇక నిన్నటి రోజున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను ఎప్పటిలోపు విడుదల చేస్తామన్న విషయాన్ని వారు ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ఇది మంచి పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రైతులంతా కూడా ఇప్పటికే ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మనకు వారికి ఊరట కలిగించే విధంగా ఏపీ ప్రభుత్వం ఈ ప్రకటన చేయడంతో రైతులైతే చాలా సంతోషపడ్డారనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం కోసం మార్చి మూడవ తారీఖున దాదాపు మనకు వార్షిక బడ్జెట్ని అయితే ప్రవేశపెడుతున్నాం. ఈ వార్షిక బడ్జెట్లో అన్నదాత సుఖీభవ పథకానికి మనకు ఎంత డబ్బులు అవసరం అవుతుంది, ఎంత కేటాయించాలనే విషయం పైన అయితే చర్చిస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క విషయం పైన అయితే మనకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు విడుదల చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ కేటాయించే బడ్జెట్లో భాగంగా మనకు రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ బడ్జెట్లో మనకి ఏవైతే కేటాయింపులు ఉంటాయో ఆ కేటాయింపుల ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట. అకౌంట్లోకి నేరుగా మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. ఇక దీని ప్రకారం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇప్పటికే మనకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేశారు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధుల కింద రైతులకైతే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు కనుక ఇలా చేసుకుంటేనే మీకు ఈ పిఎం కిసాన్ డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా పిఎం కిసాన్ డబ్బులు కూడా రావాలంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చే ఈ పిఎం కిసాన్ డబ్బులు అనేది ప్రస్తుతానికి కొన్ని జిల్లాల్లో ఎవరైతే కరెక్ట్గా ఉంటాయో అన్ని బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కానీ ఇవి ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. కాబట్టి వారికే డబ్బులు వస్తాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతోపాటు త్వరలోనే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయబోతున్నారు. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో ఏంటంటే నిర్ణయం తీసుకోబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి తొలి విడత నిధుల కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా మనకు ఏ డబ్బులు రావాలన్నా కూడా ప్రభుత్వం నుంచి మనకు ఎప్పుడు రావాలన్నా ఏం చేయాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీకు మీరు ఇవన్నీ కూడా సక్రమంగా చేసుకోవాలి. అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ అలాగే ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు మీరు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడైతే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మనకు మీకు అయ్యిందా లేదా, ఒకసారి మీకు అర్హత ఉందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సిద్ధమైంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులు పొందాలి అంటే నేను చెప్పినట్లు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు కనుక ఇవన్నీ చేస్తేనే మీకు ఇక్కడ డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు ఈ ట్రై చేయండి. పిఎం కిసాన్ డబ్బులు అయితే ఈ మార్చి నెల మొత్తం పడతాయి, మీకు ఇబ్బంది లేదు మీరు అప్లై చేసుకోవడానికి. కాబట్టి ఒకసారి మీరు ఈ విధంగా ప్రయత్నం చేస్తే మీకు మీ యొక్క డబ్బులు అనేది రాకుండా ఎక్కడికి కూడా పోవు. కాబట్టి మీరు ఒకసారి ఈ విధంగా ప్రయత్నం చేయండి. మీకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా డబ్బులు అయితే వేస్తాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఈ డబ్బులు అయితే తీసుకోమని కూడా ఇక్కడ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెప్తూ ఉన్నాయి. కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి నేను మరొకసారి ఇక్కడ మీకు ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ ద్వారా మీరు తప్పకుండా తెలుసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మరొకసారి నేను ఇక్కడ స్పష్టం చేస్తున్నాను. కాబట్టి రైతులు తెలుసుకొని డబ్బులు అయితే తీసుకోండి. ఇక మనకు ఈ నెలలోనే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఏపీలో. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు జరిగేటువంటి మీటింగుల్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఇక ఒక్కొక్కరికి కూడా దాదాపు డబ్బులు రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా ఏంటంటే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి వారికి డబ్బులు విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మీకు ఈ విధంగా కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు అన్ని విధాలా కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిధులు అయితే జమ చేస్తాయి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి ఏపీలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి.